నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జీవో నంబర్ ముప్పై ఐదు ప్రకారం వసతి గృహ సలహా సంఘం సమావేశం నిర్వహించాలని S T hostel assistant social welfare అధికారిని చెంచులక్ష్మి మీడియాకు తెలియజేశారు. శుక్రవారం కలెక్టరేట్ ఎదురుగా ఉన్న ఎస్సీ హాస్టల్లో గుంటూరు అర్బన్కు సంబంధించి సలహా సంఘం సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చెంచులక్ష్మి మాట్లాడుతూ గతంలో రెండుసార్లు మీటింగ్ నిర్వహించాలని ప్రయత్నించినప్పటికీ వాయిదా పడిందని, దానివలన డైట్ కి సంబంధించిన బిల్లులు ఆగిపోయాయని గుర్తు చేశారు. ఈ కార్యక్రమానికి గుంటూరు తూర్పు, పశ్చిమ ఎమ్మెల్యేలను ఆహ్వానించామని, అయితే గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరులో పర్యటన సందర్భంగా ఇరువురు మీటింగ్కు హాజరు కాలేకపోయారని గుర్తు చేశారు. కావున సంబంధిత అధికారులు హాజరయ్యారు. కావున సలహా సంఘం సమావేశం నిర్వహించామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో తెనాలి, మంగళగిరి, గుంటూరు ఏఎస్డబ్ల్యూఓలు, అసిస్టెంట్ అకౌంటెంట్ ఆఫీసర్ మాణిక్యరావు, తూర్పు ఎంఆర్ఓ కార్యాలయ ప్రతినిధి విజయ్ కుమార్ తదితరులు హాజరయ్యారు.
ఈరోజు అడ్వైజరీ కమిటీ అండి, హాస్టల్ అడ్వైజరీ కమిటీ. ఇది అడ్మిషన్స్ మీద పెడతాము. ప్రతి సంవత్సరం జరిగే మీటింగేనండి. ఈ సంవత్సరం వచ్చేసి టూ టైమ్స్ ఇది వాయిదా పడింది. ఫస్ట్ ఒకసారి చెప్పారు, మళ్ళీ మొన్న పెట్టి చెప్పారు, టూ టైమ్స్ వాయిదా పడింది. ఇది థర్డ్ టైం అరేంజ్ చేసుకున్నామండి. ఇప్పుడు కూడా మేడం వస్తామన్నారు, ఆర్టీఓ గారు, సార్ అందరికీ కూడా ఇన్ఫామ్ చేశాము. అనుకోకుండా మన కేంద్ర మంత్రి గారి ప్రోగ్రాం ఉండటం మూలకంగా ప్రజాప్రతినిధులు ప్లస్ మన అధికారులు కూడా అట్టే వెళ్ళడం జరిగింది.
ఎక్కువ స్థాయిలో హాజరు కాలేదు.
ఎక్కువ స్థాయిలో హాజరు కాలేకపోయారు. కాబట్టి వచ్చిన వాళ్ళతోనే ఈ మీటింగ్ జరుపుకోవడం జరిగిందండి. ఎందుకంటే ఇది లేకుంటే మేము బిల్స్ చేసుకోవడానికి ఆస్కారం ఉండదు. ఇప్పటికే బిల్స్ బాగా లేట్ అయిపోయింది. సో దానికోసం అని చెప్పేసి హాజరైన అధికారులతోనే మన వెస్ట్ నుండి ఈస్ట్ నుండి ఎంఆర్ఓ గారి తరఫున సార్ వచ్చారు, మన జిల్లా ఆఫీసర్ గారు, నేను కన్వీనర్, మా హెచ్డబ్ల్యూఎస్ ఉన్నారు. వీళ్ళతో పాటు జరుపుకోవడం జరిగిందండి.
గట్టిగా
ఈ ఒక్కసారి.
సంవత్సరం జరిగింది సోదరా. అందులో భాగంగానే ఈనాడు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అనుకోకుండా పెమ్మసాని గారి ప్రోగ్రాం ఉండడం, ప్రజాప్రతినిధులు ఎక్కువ స్థాయిలో హాజరు కాలేకపోయారు. పునరావాసం ప్రోగ్రాం జరుపుకోవడం అయింది. మరి కార్యక్రమానికి మంచి మనసు మన ఏవో గారికి.